Welcome to mega box office. Sujeeth Pawan Kalyan ఫ్యాన్గా ఆయన కెరీర్లో ఫ్యాన్స్కి గుర్తుండిపోయే సినిమా ఇచ్చాడు. ఓజీ సినిమా ప్రీమియర్స్ నుంచే బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. కలెక్షన్స్ కూడా అదిరిపోతున్నాయి. మొదటి రోజే దాదాపు 150 కోట్ల వరకు కలెక్ట్ చేసిందని సమాచారం. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే సుజిత్ని తెగ పొగిడేస్తున్నారు. సుజిత్కి గుడి కట్టినా తప్పులేదు అని నెత్తిన పెట్టుకుంటున్నారు. Present India wide power star ఫ్యాన్స్కి ఓజీ సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే అటు విదేశాల్లో మాత్రం ఈ సినిమాకి నిరసన సెగ తగిలింది. ముఖ్యంగా కెనడాలో ఓజీ సినిమా వేసిన థియేటర్ని ఏకంగా తగలబెట్టేందుకు ప్రయత్నించారు దుండగులు.
కళకు కళాకారుడికి భాష, ప్రాంతీయ భేదాలు ఉండకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ వాస్తవంలో జరిగేది వేరు. ఇండియన్ సినిమాలో ఇప్పుడు ప్రాంతీయ సినిమాలు అన్న పదం పోయి పాన్ ఇండియా సినిమాలు వచ్చి దున్నేస్తున్నాయి. అయినప్పటికీ ప్రాంతీయ భాషా వివక్షలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రత్యేకించి మన ఇండియాలో చూసుకుంటే సౌత్ లో అంటే తమిళ, కన్నడ ఇండస్ట్రీలు మిగిలిన సినిమా పరిశ్రమలపై తీవ్ర వివక్షతను చూపిస్తున్నాయి. ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఈ సంక్రాంతికి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమాకు కర్ణాటకలో నిరసన వ్యక్తమైంది. బెంగళూరులోని కొన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన గేమ్ చేంజర్ పోస్టర్లను చింపేయడం, టైటిల్ పై నల్ల రంగు పూయడం లాంటి ఘటనలు ఇప్పటికే చోటు చేసుకున్నాయి. అది ఏ రేంజ్ లో చర్చనీయాంశమైందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఇప్పుడు తాజాగా సుజీత్ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమాకి కూడా నిరసన సెగ తగిలింది. అయితే అది ఈసారి ఇండియాలో కాదు, ఫారిన్ కంట్రీస్ లో. ఇప్పటి వరకు దక్షిణాదిలోనే తెలుగు సినిమాలకు వివక్షత ఉంటుందని అనుకున్నాం. కానీ ఇప్పుడు విదేశాల్లోనూ తెలుగు సినిమాలకు తీవ్ర వివక్షత వస్తోంది. తాజాగా ఓజీ రూపంలో అది నిరూపితమైంది. కెనడాలో ఓజీ సినిమా ప్రీమియర్ షోస్ ఇప్పటికే క్యాన్సిల్ చేశారు. ప్రీమియర్ షో చూసేందుకు అక్కడి పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎగబడ్డారు. ఆన్లైన్ లో టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు. ఓజీ రిలీజ్ కు ముందే నార్త్ అమెరికాలో జస్ట్ ప్రీ సేల్స్ ద్వారానే $2 మిలియన్ కి రీచ్ అయింది. అంటే అడ్వాన్స్ బుకింగ్స్ లోనే దాదాపు 20 కోట్ల కలెక్షన్స్ వచ్చేసాయి. అంటే ఓవర్సీస్ లో ఓజీ ఫీవర్ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మరికొద్ది గంటల్లో అక్కడ ప్రీమియర్ పడబోతుందని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న తరుణంలో ఉన్నట్టుండి కెనడా ప్రీమియర్ షోని క్యాన్సిల్ చేశారు. ఆ మరునాడు రిలీజ్ రోజు అయితే అక్కడ ఓజీ సినిమా వేసిన థియేటర్ ని ఏకంగా తగలబెట్టే ప్రయత్నం చేశారు కొందరు దుండగులు. అందుకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ఈ షాకింగ్ ఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. film.cea cinemas అనే ఎక్స్ హ్యాండిల్ ద్వారా ఈ ఘటనకు సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుండగా దీన్ని చూసిన పవన్ ఫ్యాన్స్ విదేశాల్లో తెలుగు సినిమాపై ఇంత వివక్షం చూపడం ఏంటని, ఇది కరెక్ట్ కాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఇష్యూపై అక్కడి ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రజెంట్ ఓవైపు తెలుగు రాష్ట్రాల్లో ఓజీతో పవన్ ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే ఫారిన్ కంట్రీస్ లో మాత్రం ఈ సినిమాపై తీవ్ర వివక్షత చూపిస్తున్నారు. ఓజీ సినిమాకి ఫారిన్ కంట్రీస్ లో ఇలా జరగడం ఇప్పుడు tollywood లో చర్చనీయాంశంగా మారింది.